లోన్ ఇప్పిస్తానని నమ్మించాడు. బ్యాంక్ మేనేజర్ మాటలు నమ్మి పలువురు లోన్ కోసం అప్లై కూడా చేసుకున్నారు. అయితే లోన్ అయితే మంజూరైంది, కానీ లబ్ధిదారుల ఖాతాల్లో మాత్రం ఆ లోన్ నిధులు జమ కాలేదు. నిజామాబాద్లో యూనియన్ బ్యాంక్ మేనేజర్ ఘరానా మోసం ఒకటి వెలుగులోకి వచ్చింది. లోన్ కోసం అప్లై చేసుకున్న వాళ్ళకి 8 నెలల క్రితం టర్మ్ లోన్తో పాటు సీసీ లోన్లు మంజూరయ్యాయి. అయితే లోన్ మంజూరైన వెంటనే 40 మందికి చెందిన రుణాల సొమ్ము 5 కోట్లు కాజేశాడు bank manager Ajay. Bank manager మాటలు నమ్మి మోసపోయిన బాధితులు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేసిన పోలీసులు రుణాల మంజూరులో అక్రమాలు జరిగినట్లు గుర్తించారు. 5 కోట్ల రూపాయలతో ఉడాయించిన యూనియన్ బ్యాంక్ మేనేజర్ అజయ్ కోసం పోలీసులు గాలిస్తున్నారు.
యూనియన్ బ్యాంక్ బడా బజార్ అజయ్ సార్ మమ్మల్ని చాలా దారుణంగా మోసం చేశారు సార్. నమ్మించి తడిబట్టతో గొంత కూర్చున్నంత పని చేశారు సార్ మమ్మల్ని. ఈరోజు మేము ఒక చిన్న బిజినెస్ చేసుకుంటే మాకు పెద్ద పెద్ద ఆశలు చూపించి మమ్మల్ని వలలో దించారు సార్. మాకు అనవసరమైన లోన్స్ కూడా మాకు ఇచ్చి మమ్మల్ని ఇప్పుడు ట్రాప్లో దింపేశారు సార్. అతను మా పైన అమౌంట్ అతను వాడుకొని మమ్మల్ని ఈరోజు ఇక్కడ ఈ పరిస్థితి తీసుకొచ్చారు సార్. మాకు ఇంత మాకు ఈ కోర్టులు ఇవన్నీ పోలీసులు మాకు ఇవన్నీ ఏం తెలియదు. మమ్మల్ని నడి రోడ్డు లాగేసి పెట్టేశాడు సార్ అతను. వద్దన్న లోన్ మరీ మరీ ఒక లోన్తో సరిపోతుంది సార్ అంటే మరీ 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 ఇంకొకటి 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 మా పైన 3 లోన్లు చేశారు సార్. నా ఒక్కటి పేరు మీద, మా మిస్టర్ పేరు మీద ఒకటి, నా పేరు మీద 2 సార్. మా మిస్టర్ పేరు మీద చేసేసి అందులో 7.5 తీసుకున్నాడు సార్. ఇంకొకరు నా పేరు మీద చేసి అందులోంచి 10 lakhs తీసుకున్నాడు. ఇంకొకరు నాకు తెలియకుండానే నాకు టర్మ్ లోన్ క్రియేట్ చేసి 15కి 15 lakhs తీసేసాడు. నాకు దాని గురించి సంబంధించి ఇన్ఫర్మేషన్ లేదు, మెసేజ్ లేదు, నాకు కనీసం దానికి సంబంధించి ఒక కాల్ కూడా చేయలేదు. ఇట్లా వస్తుంది వాడిని తీసుకుంటున్నా అని చెప్పేసి అని కూడా చెప్పలేదు సార్ మాకు. ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేసి మా పైన ఒత్తిడి తీసుకొస్తున్నారు సార్. అమౌంట్ మీరు కట్టాలి, మీరు చేయాలి, మీకు ఈఎంఐ పెండింగ్ ఉన్నది, అది పెండింగ్ ఉన్నది, మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు.
వర్ని రోడ్లో ఉంటాను. నాకు బిజినెస్ గురించి వచ్చేసి లోన్ కోసం యూనియన్ బ్యాంక్ అజయ్ సార్, బడా బజార్ అజయ్ సార్ని కలిశాను. అయితే నాకు లోన్ గురించి అడిగితే ఓకే అని చెప్పారు, ఇస్తానని చెప్పారు. అయితే బిజినెస్ లోన్ పర్పస్ గురించి సెక్యూరిటీ అడిగితే నేను నా ఇంటిని మార్గేజ్ చేసి ఇచ్చాను తనకు. చేసిస్తే నాకు లోన్ అప్రూవ్ చేశారు. అప్రూవ్ చేస్తే దానికి సంబంధించి సెక్యూర్ పర్పస్ ఒక 5 చెక్కులు అడిగారు. 5 చెక్కులు ఇచ్చాను. నాకు లోను 40 lakhs sanction చేశారు. అందులో 20 లక్షలు టర్మ్ లోన్ ఇచ్చారు, 20 లక్షలు సీసీ లోన్ శాంక్షన్ చేస్తానన్నారు. అయితే 20 లక్షలు శాంక్షన్ చేసిన విషయం నాకు ఇంతవరకు తెలియదు.
ఎస్, లోన్ ఇప్పిస్తామని చెప్పి నమ్మించాడు. బ్యాంక్ మేనేజర్ మాటలు నమ్మి పలువురు లోన్ కోసం అప్లై కూడా చేశారు. కానీ లోన్ అయితే మంజూరైంది, లబ్ధిదారుల ఖాతాల్లో మాత్రం ఆ లోన్ నిధులు జమ కాలేదు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ భూపతి సిద్ధంగా ఉన్నారు. భూపతి, ఎలా జరిగింది? ఇంతమంది ఉన్నారు, వీళ్ళెవరికీ కూడా కించిత్తైన అనుమానం రాలేదా? చాలా గమ్మత్తుగా ఉంది మొత్తం. అసలు ఈ మేనేజర్ వాళ్ళకి ఏం చెప్పి నమ్మబలికాడు? వాళ్ళు మోసపోయిన విధానం ఎలా ఉంది?
Ramanababu, Nizamabad జిల్లా కేంద్రంలోని శివాజీనగర్ యూనియన్ బ్యాంకులో మేనేజర్ భారీ స్కామ్ కు పాల్పడిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఖాతాదారుల పేరుతో కోట్లలో రుణాలు స్వాహా చేసిన ఘటన వెలుగులోకి వచ్చిన సంఘటన శివాజీనగర్ యూనియన్ బ్యాంక్ లో చోటు చేసుకున్న పరిస్థితి నెలకొంది. ముద్ర బిజినెస్ లోన్ తో పాటు పర్సనల్ లోను, విద్యా సంబంధించిన లోన్లు, ఓడి రుణాల పేరుతో ఖాతాదారుల పేరుతో రుణాలు తీసుకొని బ్యాంకు మేనేజర్ పరారైన సంఘటన వెలుగులోకి వచ్చింది. రుణాలు తీసుకొని బ్యాంకు మేనేజర్ చెల్లించకపోవడంతో ఈఎంఐలు చెల్లించాలని బాధితులకు ఫోన్లో సమాచారం రావడం, ఫోన్లు రావడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చిన పరిస్థితి నెలకొంది. శివాజీనగర్ యూనియన్ బ్యాంక్ లో మేనేజర్ గా అజయ్ గత కొంతకాలంగా పనిచేస్తున్న పరిస్థితి నెలకొంది. సుమారు 40 మంది ఖాతాలకు సంబంధించి 5 కోట్లకు పైగా డబ్బులను తన ఖాతాలోకి మళ్లించుకొని వెళ్లిన ఘటన వెలుగులోకి వచ్చిన పరిస్థితి నెలకొంది. ఖాతాదారులకు సంబంధించిన 8 నెలల క్రితం టర్మ్ లోన్ తో పాటు సీసీ లోన్లు, క్రెడిట్ ఆన్ కరెంట్ అకౌంట్ లోన్లకు సంబంధించి రుణాలు మంజూరైన పరిస్థితి నెలకొంది. మొదటి టర్ముకు సంబంధించిన రుణాలు వీరి ఖాతాదారులకు జమ చేయగా, రెండో టర్ముకు సంబంధించిన మంజూరైన రుణాలకు సంబంధించిన ఖాతాలు మళ్లించకపోవడం, దీనికి సంబంధించి రుణాలకు సంబంధించిన ఈఎంఐలు చెల్లించాలని బ్యాంక్ అధికారుల నుంచి సమాచారం రావడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. తమకు సంబంధించిన రుణ పత్రాలకు సంబంధించిన చెక్కులను, ఆస్తి పత్రాలను ముందుగానే బ్యాంక్ మేనేజర్ అజయ్ తీసుకున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. బాధితులు ఈ విషయం గుర్తించి వెంటనే బ్యాంక్ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం నిజామాబాద్ 4వ టౌన్ పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. అయితే 4వ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు జరుపుతున్నారు. ప్రస్తుతం అజయ్ మేనేజర్ అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు. గత కొంతకాలంగా బ్యాంకుకు రావడం లేదని కూడా గుర్తించిన పరిస్థితి నెలకొంది. అయితే ఉన్నతాధికారులు ఈ విషయమై దృష్టి సారించి ఖాతాదారులకు న్యాయం చేయాలా, ఖాతాదారులకు సంబంధించిన రుణాలను తిరిగి ఇప్పించాలని బాధితులు కోరుతున్న పరిస్థితి నెలకొంది. దీనిపై యూనియన్ బ్యాంక్ సంబంధించిన ఉన్నతాధికారులు కూడా విచారణ చేపట్టిన పరిస్థితి నెలకొంది. Ramanababu.
Okay, thank you Bhupathi.